హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీకు చూపిస్తున్న ఒక చెట్టు అయితే మీకు చాలా వెరైటీగా ఉంటుందన్నమాట. వెరైటీ అంటే వెరైటీ కాదు, కాకపోతే ఆ చెట్టు పువ్వులు కానీ ఆ కాయలు కానీ చాలా అసలు స్మెల్ అయితే చాలా డేంజర్ స్మెల్ అనమాట. అటువంటి ఒక చెట్టు చూడండి, ఇక్కడైతే కాయలు ఉన్నాయి చూడండి, దగ్గర చూపిస్తాను చూడండి. ఇగో ఇవి చాలా ఇంత అవ్వవు, కొంచెం చిన్న పింజాలన్నమాట. ఇంకా పెరుగుతాయి అన్నమాట. కాయలు అయితే చాలా పెద్దవి అవుతాయి అన్నమాట. ఈ కాయలు ఈ పళ్ళు కూడా అదే వాసన వస్తాయి చూడండి, బాగా వాసన వస్తున్నాయి అన్నమాట. పువ్వులు కూడా అయితే మీకు చూపిస్తాను చూడండి. పువ్వులు కూడా ఉన్నాయి, కిందకి రాలిపోన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని రాలిపోనాయి. ఇగో చూసారండి ఎలాగున్నాయో, బా అసలు వాసనకే తట్టుకోలేము, అటువంటి తలనొప్పి వస్తుంది నాకైతే. ఫ్రెండ్స్ చూడండి, ఇగో కాయలు చూసారా, గుత్తు గుత్తులుగా ఉన్నాయన్నమాట. ఇది మేము ఏమంటామంటే ఈ చెట్టుని కుంబి చెట్టు అంటాం. అంటే ఇవి చాలా ఈ చిన్న కాయలు కానీ ఇవి చాలా పెద్దవి అవుతాయి. కాయలు కూడా అదే వాసన వస్తాయి, ఆ పళ్ళు కూడా పండిపోయిన అదే వాసన, పువ్వులు కూడా అదే వాసన అనమాట. చాలా స్మెల్, చాలా డేంజర్ స్మెల్ అనమాట. అది ఒకవేళ పాము ఎక్కడైనా దూరిపోయింది అనుకో, అక్కడ పెట్టేస్తారు. ఆ స్మెల్కి ఆ పాము అనేది ఉండదన్నమాట. అటువంటి చాలా పవర్ఫుల్ స్మెల్ అనమాట ఈ చెట్టు ఒక వాసన అనేది చాలా డేంజరస్ స్మెల్ అనమాట. చూడండి, ఇది చూడండి, మొత్తం మీద అయితే మీకు మొత్తం చెట్టు అంతా చూపించాలనుకుంటున్నాను కదా. చూడండి, ఇగో కాసి ఉన్నది చూడండి, గుత్తు గుత్తులు కాసి ఉన్నది చూడండి. ఇగో చూసారండి మొత్తానికైతే. చూడండి పువ్వు ఎలాగుందో, పడిపోద్ది అనమాట పువ్వు. చూసారా ఎలాగుందో, ఇగో చాలా డేంజర్ స్మెల్ అనమాట. ఇవైతే కాయ పింజలు అనమాట. ఇవి చాలా పెద్దవవుతాయి అనమాట ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు చూడాలనుకుంటే చూడండి. అలాగే నా వీడియోలు మరిన్ని రావాలనుకుంటే మా ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ చూసారా, ఇది చెట్టు అనమాట. చాలా పెద్ద చెట్టు అవుతుంది అనమాట. చూడండి, ఈ చెట్టు కింద ఏ పాము కానీ ఏ పురుగు కానీ ఉండదన్నమాట. చూసారా, ఇదిగో ఫ్రెండ్స్, మరి ఈ కాయలు చాలా పెద్ద అవుతాయి అన్నమాట. ఈ కాయలు పాములు ఉన్న చోట పెడితే కానీ పాములు ఉండవు, పారిపోతాయి అన్నమాట వాసనకి. అది.